Andhra Pradesh ఎన్నికల్లో టీడీపీ జనసేన పొత్తుతో కాకుండా ఒంటరిగానే వెళ్లాలని బీజేపీ జాతీయ నాయకత్వం నిర్ణయించిందా అనేది ఇప్పుడు ప్రముఖ ప్రధానంగా సాగుతున్నటువంటి చర్చ. ఒక ప్రముఖ ఛానల్ నిన్నటి నుంచి కూడా ఈ మేరకు బీజేపీ ఒంటరిగా వెళ్ళాలని నిర్ణయించిందని వాళ్ళు కథనం ప్రసారం చేస్తున్నారు. ఈరోజు కూడా కొనసాగుతూ ఉంది. దీని మీద ఆ సోర్సెస్ ఎవరైతే చెప్తున్నారో వాళ్ళతో నేను ఇంటరాక్ట్ అయ్యాను. అంతకుముందు కూడా ఎప్పటికప్పుడు చెప్తూ వస్తున్నదే. దీని మీద స్పష్టంగా చెప్పే విషయం ఈ దశలో ఈ దశలో అండర్లైన్ ఆర్ఎస్ఎస్ నాయకత్వం లేదా ఆర్ఎస్ఎస్ మార్గనిర్దేశం ఎవరు చేస్తారో వాళ్ళైతే మటుకు ఆ ఏపీలో పొత్తు ఎందుకు, పొత్తు వాళ్ళ పెద్ద ఒరిగేదేముంది, ఒకటి అర సీట్ల కంటే ఇప్పుడు జగన్తో వైసీపీతో బాగానే ఉంది కదా, రెండో దీనివల్ల మీకు ఏదో గణనీయంగా పెద్ద ఉపయోగం జరుగుతుందని భావించినప్పుడు పొత్తుకు వెళ్ళటం ఎందుకు అని వాళ్ళు మార్గనిర్దేశం చేశారు. అలాగే ఆర్ఎస్ఎస్ తరఫున ఒక ఆయన వచ్చారు, I think Mohan G R Prakash Ji అనుకుంటా, శ్రీ ప్రకాష్ జీ అనుకుంటా. ఆయన ఆయన ఇచ్చిన నివేదిక కూడా ఆ రోజు కూడా నేను చెప్పాను ఆ కార్యవర్గ సమావేశంలో, ఎక్కువ మంది మనం సొంతంగా పెరిగితే మంచిది కదా అన్నట్టుగా మాట్లాడారు. తెలుగుదేశంలో నుంచి వచ్చి బీజేపీలో చేరిన వాళ్ళు కూడా అదే చెప్పారు అన్నట్టుగా. సో ఈ నేపథ్యంలో ఈ రెండు రోజుల నుంచి కూడా బీజేపీ చాలా ఉద్ధృతంగా తీవ్ర కసరత్తు చేసింది. నరేంద్ర మోదీ రాత్రి మూడున్నర నాలుగు వరకు అక్కడ చర్చల్లో పాల్గొని నలుగురు, నరేంద్ర మోదీ, అమిత్ షా, నడ్డా, రాజ్నాథ్ సింగ్, ఇంకా ఆయా రాష్ట్రాలను బట్టి ఆయన తెల్లవారుజామున మళ్ళీ బయలుదేరి బెంగాల్ వెళ్ళారు. ఎంత బలమని కూడా బీజేపీ వాళ్ళు పోస్టులు పెడుతున్నారు, అదొక భాగం అనుకోండి. కానీ ఆర్ఎస్ఎస్ అయితే స్పష్టంగా అవసరం లేదని మా అభిప్రాయం అని చెప్పారు. కానీ బీజేపీలో ఉండే పద్ధతి ఏంటంటే ఆర్ఎస్ఎస్ చెప్పినప్పటికీ రాజకీయ నిర్ణయాలేమో బీజేపీ నాయకత్వం తీసుకుంటుంది, అంటే ప్రధాని ప్రధానంగా సంస్థాగతమైన లేదా సైద్ధాంతికమైన అంశాలు ఆర్ఎస్ఎస్ కోర్ తీసుకుంటుంది. ఇది కాబట్టి బీజేపీ ఆర్ఎస్ఎస్ చెప్పింది కాబట్టి పూర్తిగా మానేస్తారు అని ఏం కాదు, వీళ్ళు రాజకీయ నిర్ణయాలు తీసుకుంటే వాళ్ళు ఒప్పుకుంటారు, ఉపయోగం, అధికారం, స్థానాలు అంటే. అయితే ఇక్కడ కూడా నరేంద్ర మోదీకి కూడా అంత ఆసక్తి లేదు, అందువలనే ఇంతకాలం ఇది సాగదీయబడుతుంది. అమిత్ షా అయితే ఆసక్తి చూపించి కొంత చర్చలు జరిపిన మాట నిజమే, చంద్రబాబు నాయుడు కలుసుకున్న మాట నిజమే, మీరు రండి ఎన్డీఏలోకి తిరిగి అని అమిత్ షా ఆహ్వానించారు అని చంద్రబాబు నాయుడు స్వయంగా తన సన్నిహితులకు చెప్పిన మాట కూడా నిజమే. ఈ మధ్యలో ఈ జంఝాటంలోనే సమయం అంతా గడిచింది, ఇంకో రెండు రోజుల్లో దీన్ని తేలుస్తామని చెప్పి అంటున్నారు. కానీ అమిత్ షా ఇలా చెప్పినప్పటికీ కూడా, ఎలక్షన్ ఆపరేషన్కు ఆయన ప్రధాన బాధ్యత వహిస్తున్నప్పటికీ కూడా నరేంద్ర మోదీ వ్యక్తిగతంగా అంత సుముఖంగా లేడు, ఎందుకు మనకు చంద్రబాబుతో తెలుగుదేశంతో అనే కోణంలో ఆయన ఉన్నారు. ఇంకా నాకు నాకు చెప్పిన సోర్స్ చెప్పే ప్రకారం అయితే ఒకవేళ మీరు పొత్తులు పెట్టుకుంటే కూడా నేనే పెద్దగా ఎన్నికల ప్రచారంలో పాల్గొనను, నేను ఉమ్మడి సభల్లో అయితే పాల్గొనే అవకాశం ఉండదు అని కూడా మోదీ చెప్పారు. సో ఈ పరిస్థితుల్లో మళ్ళీ పునరాలోచనలో పడ్డారు అని దగ్గుబాటి పురంధేశ్వరి ఏపీ బీజేపీ అధ్యక్షురాలు ఎప్పటికప్పుడు మా అధిష్టానం నిర్ణయిస్తుందని దాటేస్తూ వస్తున్నారు. రెండు రోజుల నుంచి ఆమె కొంచెం విసుగ్గా సమాధానాలు చెప్తున్నారు. ఈ రోజునైతే కనుక మేము నూట డెబ్బై ఐదు స్థానాలకు సిద్ధమవుతున్నాము, ఇరవై ఐదు స్థానాలు కానీ చెప్పారు. ఈ మాట ఇదివరకు కూడా చెప్పారు, కానీ ఈరోజు చెప్పిన దాంట్లో మటుకు స్ట్రెస్ కొంచెం ఇటువైపు మనకు కనిపిస్తూ ఉంది. పురంధేశ్వరి కూడా ఆమెతో కూడా బీజేపీ అధిష్టానం ఏం పెద్దగా చర్చలు జరపలేదు. అసలు ఆమెను కూడా ఒక విధంగా అంత వాళ్ళు పూర్తి విశ్వాసంలోకి తీసుకోలేదేమో అనే ఒక సందేహం కలుగుతుంది. చంద్రబాబు అమిత్ షాని కలిసారా లేదంటే కలిశారు, కలిసిన దాన్ని ఎందుకు అక్నాలెడ్జ్ చేయలేదు అనే ప్రశ్న కూడా తెలుగుదేశం పార్టీకి ఉంది. దీని పర్యవసానం తెలుగుదేశంలో వచ్చిన మార్పు గురించి కూడా నేను విడిగా చెప్తాను. కానీ ఒక తీవ్రమైన సందేహం అయితే ఇక్కడ ఏర్పడింది అనేది నిజం. బహుశా పొత్తు ఉండకపోవచ్చు బీజేపీ. అది కూడా ఈరోజు కూడా విశాఖపట్నం నుంచి ఒక వార్త వస్తుంది, సమదూరం పాటించాలి కదా వైసీపీకి టీడీపీకి మధ్యలో, మీరు ఎందుకు అటు మాట్లాడుతున్నారని ఎవరో ఒక జీ ఆర్ఎస్ఎస్కి సంబంధించిన ఒక జీ హెచ్చరించారని. అది సాక్షిలో వచ్చిన వార్త, ఇది ఇంకో ఛానల్లో వచ్చిన వార్త. కొంతమంది అంటారు సాక్షి పేరు ఒకటి ఎందుకు చెప్తారని, అధికారికంగా వైసీపీ పత్రిక కాబట్టి ఆ పేరు చెప్తామంతే. మిగతావి కమ్యూనిస్టుల గురించి చెప్పాలంటే ప్రజాశక్తి విషయాలు అందరూ అన్నట్టే, మిగతావి అనధికార పత్రికలు కదా, కాబట్టి పేరు అవసరం లేదు. కానీ సో వాళ్ళు ఆ రిపోర్ట్ ఇస్తున్నారు, దాన్ని అలా ఉంచుదాం. కానీ చాలా రోజులుగా నాకు ట్రాక్లో ఉన్న ఆర్ఎస్ఎస్ కమ్ బీజేపీ సోర్స్ చెప్పేదేమంటే పొత్తు ఉండకపోవచ్చు నూటికి తొంభై శాతం. బెనిఫిట్ ఆఫ్ డౌట్ అంటారా, చివరి నిమిషంలో ఎప్పుడు ఉంటే తెలుగుదేశం కూడా దీనికి నెమ్మది నెమ్మదిగా సిద్ధమవుతుందేమో. నిన్న ఈ ఛానల్లో ఈ కథనాలు వచ్చిన తర్వాత తెలుగుదేశం హెడ్ క్వార్టర్లో దీని గురించి కొంచెం కలకలము చర్చించడం, మా దృష్టికి అయితే ఏమి రాలేదని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అంటే ఆర్ఎస్ఎస్ విధాన నిర్ణేతలు అయితే ఈ మేరకు చెప్పారు. మోదీకి కూడా వ్యక్తిగతంగా ఇష్టం లేదు. ఈ సమయంలో మీరు జాతీయ మీడియాను గమనిస్తే పంజాబ్లో అకాలీదళ్ గురించి, హర్యానాలో జేజేపీ గురించి, ఇట్లా వివిధ పార్టీల గురించి కూడా వాళ్ళు గతంలో ఉండి దూరమైన వాళ్ళను ఏ మేరకు తీసుకోవాలి, ఏ మేరకు అకామిడేట్ చేయాలనే చర్చ వాళ్ళు ఒకటి జరుపుతున్నారు. నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కటి పరిష్కరించుకుంటూ వెళ్తున్నారు. తమిళనాడులో కూడా తమిళ మానిల కాంగ్రెస్తో కుదుర్చుకున్నారు, అన్నాడీఎంకేతో ఇంకా దీన్ని ప్రయత్నిస్తున్నారు. తెలంగాణకు సంబంధించిన ఒక మాజీ బీఆర్ఎస్ మంత్రి కుటుంబ సభ్యులు అక్కడ బీజేపీ కార్యవర్గ అక్కడ కార్యాలయంలో వాళ్ళు ప్రవేశించడానికి వాళ్ళు నిరీక్షిస్తున్నారు అని రకరకాల సమాచారాలు వస్తున్నాయి. ఎందుకంటే బీజేపీ గేమ్ ప్లాన్ తీవ్ర స్థాయిలోనే నడుస్తున్నట్టుగా ఉంది. అందులో ఇప్పుడైతే మటుకు పురంధేశ్వరి తాజాగా చేసిన వ్యాఖ్యలను కూడా కొంచెం ఆమె బాడీ లాంగ్వేజ్ అది కనుక మనం చూస్తే విముఖంగా, పొత్తుకు విముఖంగా ఉన్నట్టే మనకు కనిపిస్తుంది. తాడేపల్లిగూడెం సభలో కూడా చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఆ ప్రస్తావన చేయకపోవటం, మోదీని మూడోసారి ప్రధాని చేయాలని పవన్ చెప్పిన వ్యాఖ్య తప్ప ఆ సభలో వాళ్ళు బీజేపీ గురించి మాట్లాడకపోవటం మటుకు మనం గమనిస్తాం. కానీ ఇప్పటికీ టీడీపీకి అయితే అధికారికంగా బీజేపీ నుంచి ఎలాంటి సంకేతాలు రాలేదని వాళ్ళు అంటున్నారు. ఆర్ఎస్ఎస్ నుంచి బీజేపీకి వచ్చింది, మోదీ నుంచి అమిత్ షాకి వచ్చింది. అంతిమంగా ఇది ఎలా తేలుతుంది అంటే పురంధేశ్వరి మాటలు కూడా మనం లెక్కలోకి తీసుకుంటే ఉదయం మాట్లాడినవి ఒంటరిగా వెళ్ళటానికే వాళ్ళు ఎక్కువగా సిద్ధమవుతున్నట్టుగా కనిపిస్తుంది. దాని ప్రభావం ఎలా ఉంటుంది అన్నది నిర్ణయం వచ్చిన తర్వాత మనం చూడాలి. ఆర్ఎస్ఎస్ చెప్పేది ఒకటే, బలమన్నా పెరుగుతుంది కదా. దీనికి ఒకటి లాజిక్ కూడా చెప్తున్నారు వాళ్ళు. చాలామంది మన పార్టీలో చేరి పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు, మనం టీడీపీతో పొత్తు పెట్టుకొని పరిమితంగా పదిహేను సీట్లు, పది సీట్లు, ఐదు సీట్లు అంటే వాళ్ళందరూ దూరం అయిపోతారు, మళ్ళీ వచ్చే ఎన్నికల వరకు వాళ్ళు ఉంటారో లేదో తెలియదు. కాబట్టి సొంతంగా చేసి మన పునాది అలాగే మన నాయకత్వం విస్తరించుకోవటం మంచిది, అందుకే ఇలా చేయండి అని ఆర్ఎస్ఎస్ చెప్తూ ఉందని. బట్ మోదీదే అంతిమ నిర్ణయం కదా. కానీ మోదీ రాను అంటే, ప్రచారం చెయ్యడానికి రానంటే అప్పుడు ఆ పొత్తుకు అర్థం ఏమి ఉండదు కదా. కాబట్టి ఇప్పటికీ అందుతున్న సంకేతాలు అయితే టీడీపీకి నెగిటివ్గానే ఉన్నాయి. కానీ చంద్రబాబు నాయుడు అయితే ఇంకో వారం పది రోజులు వే నిరీక్షిద్దామని ఉన్నారు, వారం కనీసం. ఆయన ఏం తొందరపడడం లేదు.